హలో హాయ్ ఎవ్రీవన్, అందరికీ welcome back to our channel Mamata SMC vlogs. So మా సార్ అయితే 2 కేజీలు చేపలు అయితే తీసుకొచ్చారు. కొన్నేమో 1 కేజీ ఏమో డీప్ ఫ్రై చేశాను, ఇంకో కేజీ ఏమో నేను కర్రీ చేశాను. సో ఫస్ట్ డీప్ ఫ్రై ఎలా చేశాను అన్నది మీ అందరికైతే చూపిస్తాను. సో ఎందుకంటే మా పిల్లలు కర్రీ చేస్తే తినరనమాట, ఇలా డీప్ ఫ్రై చేస్తేనే తింటారు. చూడండి, డీప్ ఫ్రై చేసిన ఫిష్లు అయితే ఫస్ట్ ఇలా చూపిస్తాను, ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో ఫస్ట్ నేను ధనియా పౌడరు, కారము అండ్ అల్లము ఇవన్నీ కూడా 3 మిక్స్ చేసి ఫిష్కి అయితే ఇలా అంటించేసాను. కాస్త ఎండలో అయితే ఇలా పెట్టేసాను, కొద్దిగా ముక్కకు అంటుకొని ఆరితే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే పెట్టాను. తర్వాత నేను ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో మనము ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు డీప్ ఫ్రై అనేది. కార్న్ఫ్లోర్ పిండి వేసి, శనగపిండి కానీ ఇలా పెట్టేసి కూడా చేసుకోవచ్చు. సో నేను ఆ విధంగా కాకుండా జస్ట్ ఓన్లీ మిరప్పొడి, అల్లము, పసుపు, ధనియా పౌడర్ ఇవి మాత్రమే అంటించేసి ముక్కలకి ఇలా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట ఆయిల్లో. చూడండి చాలా బాగా వచ్చింది, టోటల్గా అవుట్పుట్ ఈ విధంగా ఉంది. సో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే, వాళ్ళకి ఈ విధంగా చేస్తేనే ఇష్టం అనమాట. మా పిల్లలు ఇట్లా డీప్ ఫ్రై చేస్తేనే తింటారు కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా అయితే వాళ్ళకి డీప్ ఫ్రై చేసి అయితే తినబెడుతున్నాను. సో వాళ్ళు కూడా జర పులుసు పెట్టి ఇలా చేస్తే భయపడతారు, ముళ్ళు ఉంటాయి మాకు గుచ్చుకుంటాయని చెప్పేసి భయపడతారు తినడానికి. ఇలా చేస్తే వాళ్ళకి కలర్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు అనమాట. అందుకని మా పిల్లలే కదండి, చాలామంది కూడా ఫిష్ తినాలంటే చాలా భయపడతారు, ముళ్ళు ఉంటాయని చెప్పేసి. సో ఈ విధంగా చేసుకొని చాలా ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో భయపడే పని అయితే లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మీరు ఒకసారి టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే సీ ఫుడ్ ప్రోటీన్స్ చాలా ఉంటాయి, బాడీకి చాలా అవసరము, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట ఫిష్లో కూడా. అండ్ ఐస్కి కానీ హార్ట్కి కానీ ఇంకా చాలా ఉన్నాయి హెల్త్ బెనిఫిట్స్, చాలా బాగుంటుంది సీ ఫుడ్ అనేది. సో తినని వాళ్ళు చాలా ఇష్టంగా కూడా తినొచ్చు అనమాట ఇలా చేసుకొని. మా పిల్లలు కూడా తినరు, బట్ నేను కూడా అలవాటు చేశాను అనమాట ఈ విధంగా చేసి. చూడండి మా పిల్లలు ఎలా తింటున్నారో నెమ్మదిగా. సో మా వారైతే పక్కన కూర్చొని తినబెడుతున్నారు అనమాట. ఫస్ట్ భయపడేవాళ్ళు అనమాట, ఫిష్ అనేది తినేవాళ్ళు కాదు, అందుకని అలా కూర్చొని తినబెడుతున్నారు. సో నేనైతే ఒక వీడియో తీసుకున్నాను అనమాట. <laughs> చూడండి మా చిన్నోడైతే ఏదో చెప్పేస్తున్నారు, ఇంకా చూడు తినట్లేదు అది ఇది అని చెప్పేసి. ఇప్పుడేమో చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మెంతులు అండ్ జీలకర్ర ఇవైతే ఎంపుకుంటున్నాను ఫస్ట్, సరిపోయేంత తీసుకొని.
కాస్త అయితే వేపుకోవాలి. ఇలా మెంతులు జీలకర్ర వేసుకుంటేనే బాగుంటుంది చేపల పులుసుకు అనేది. ఇంతకుముందేమో డీప్ ఫ్రై చేశాను, ఇప్పుడేమో చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆనియన్ అనేది ఇలా అయితే కాల్చుకుంటున్నాను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఒక చాకు పెట్టేసి ఇలా అయితే కాల్చుకుంటున్నాను, చాలా బాగుంటుంది. సో కొందరేమో పెంచు మీద అన్ని ముక్కలుగా కట్ చేసుకొని అయితే పెనం మీద వేస్తారు. సో నేను అలా కాకుండా డైరెక్ట్ అయితే కాల్చుకొని అయితే ఆనియన్ అలా చేస్తున్నాను. అన్నీ కూడా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. జీలకర్ర పట్టాను మిక్సీ అండ్ ఇప్పుడైతే ఆనియన్ కూడా మిక్సీ పడుతున్నాను. చింతపండు అయితే పక్కన నానబెట్టేసాను, చింతపండు వేసాను. అన్నీ కూడా అయితే పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మిరపొడి వేస్తున్నాను, తగినంత వేసుకోవాలి. అలాగే ఇంత కాస్తంత పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కాస్త అల్లం వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను సరిపడంత, ధనియా పౌడర్. ఇప్పుడు అదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి మళ్ళీ అంత పేస్ట్ అయ్యేలాగా. సో పేస్ట్ అయిన తర్వాత ఇలా ఫిష్కి అయితే ఇలా మొత్తం కూడా ముక్కకు అంటుకునే విధంగా అయితే మొత్తం మిక్స్ చేసి పెట్టాలి కాస్త ఒక 5 మినిట్స్ దాకా. కొందరేమో ఇదే ఫస్టే పేస్ట్ చేసింది పెడతారనమాట. సో నేను అలా కాకుండా ఫస్ట్ ముక్కకు అంటించి చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను కడాయిలో. కాస్త హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అవి కాస్త దూరంగా అయిన తర్వాత మనం ఆనియన్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. సో నేనైతే ఒక చిన్న ఆనియన్ అయితే వేసాను. అది కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేగనివ్వాలి ఆయిల్లో. కాస్త కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే వేసాను. ఇలా పులుసు పెట్టుకుంటే 2 పూటల పుష్కలంగా తినొచ్చు ఫ్యామిలీ అందరూ కూడా. సో డీప్ ఫ్రై చేస్తేనేమో ఓన్లీ ముక్కల కాడికే అనమాట తినడము. సో అందుకని 2 టైప్స్ అయితే చేయొచ్చు అనమాట. సో అది తినే వాళ్ళు అది తింటారు, ఇలా పులుసు పెట్టుకొని రైస్లో తినాలనుకున్న వాళ్ళు రైస్ తినొచ్చు అనమాట. సో అందుకని మా పిల్లల కోసం డీప్ ఫ్రై చేశాను, మా కోసమేమో ఇలా పులుసు అయితే పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు కాసంత అల్లం అయితే వేసాను. అది కూడా ఆయిల్ అయిన తర్వాత ఇలా పేస్ట్ కలిపిన ముక్కలను అయితే ఫిష్ ముక్కలను అయితే మొత్తం కూడా ఆయిల్లో వేసేసి అయితే ఇలా కలుపుకుంటున్నాను. తగినంత వాటర్ వేసుకొని ఒక్కటేసారి మనం కలపాలి ఫిష్ అనేది. మళ్ళీ మళ్ళీ కలుపుతూ ఉంటే చినిగిపోతుంది అనమాట ముక్క అనేది. అందుకని ఫస్ట్ మిక్స్ చేసుకొని మొత్తం కూడా సిమ్లో పెట్టేసి అయితే ఉడకబెట్టాలి. చూడండి ఎలా అయిందో.
కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుంది ఫ్లేవర్ మాత్రము, గుమాయిస్తుంది కొత్తిమీర ఫ్లేవర్, అల్లం ఫ్లేవర్ చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రము అద్దరిపోయింది. చూడండి ఎంత బాగైందో కలర్ఫుల్గా, సూపర్ సూపర్. సో చేపల కర్రీ అంటే ఎంతమందికి ఇష్టము? నేను చేసిన ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగైందో, చాలా బాగుంది చూడడానికి మాత్రము. జొన్న రొట్టె కానీ చపాతీ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.